నిన్న సంజీవకుడు కథ చెప్పి, సరే పద మురురాజు దగ్గరికి పోదాం అన్నాడు కదా. అప్పుడేమన్నాడు దమనకుడు, ఆగుమిత్రమా, తొందరపడకు, పింగళరాజు బలాన్ని అంచనా వేయకుండా పోతే నీవు కూడా సముద్రుని వల్లనే పరాభవం పాలవుతావు అన్నాడు దమనకుడు. సముద్రుడికి పరాభవమా? ఏం జరిగింది, ఎలా జరిగింది అడిగింది కదా సంజీవకుడు. సంజీవకుడికి పరాభవం కథ చెప్పడం మొదలెట్టాడు దమనకుడు. సముద్ర తీరమునందు ఒక చెట్టు ఉన్నది. ఆ చెట్టుపై పావురాల జంట నివసిస్తూ ఉండేది. ఆడపావురం ఎన్నిసార్లు గుడ్డు పెట్టినా సముద్రుడు అలల రూపంలో వచ్చి ఆ గుడ్లను తస్కరిస్తూ ఉండేవాడు. ఒకసారి గర్భవతి అయిన ఆడపావురం మగపావురంతో, మనం పెట్టిన గుడ్లన్నీ సముద్రుడు తస్కరిస్తున్నాడు, కాబట్టి నేను ఈసారి గుడ్లను పెట్టే సమయంలోగా వేరే ప్రదేశానికి వెళ్ళిపోదాం అన్నది. దాని మాటలుగా మగపావురం, ఈసారి అటువంటిది ఏదీ జరగదులే అన్నది. అయ్యో, చెప్పిన మాట వినకపోతే మన గతి ఆపదల ముంచుకొస్తుందని తెలిసి కూడా మిన్నకుండిన చేప వలె అవుతుంది, ఆ వృత్తాంతము విను అంటూ ఇట్లా చెప్పసాగింది. ఒక కాలువలో బొచ్చెడు చేపలు ఉన్నాయి. బొచ్చెడు చాలా చేపలు. ఆ చేపల్లో 3 చేపలు మటుకు చాలా స్నేహంగా ఉండేవి. అలా జరుగుతూ ఉంటే స్నేహంగా ఉండి హ్యాపీగా తింటూ తిరుగుతూ ఉన్నాయి ఆ సముద్ర నది కాలువలో ధీమాగా ఉండేవి. ఒకసారి మొదటి చేప నీటి ఒడ్డుకి అది సమీపంగా ఉండగా కొందరు వ్యక్తులు తాము నివసించే కొలను దగ్గరకు వచ్చి దీని మీద వంతెన నిర్మించడం గురించి మాట్లాడుకుంటున్నారు. చూడండి, మీ పంటలకు కావాల్సిన నీరు ఇప్పుడే పొలాలకు మళ్లించుకోండి. కొద్ది రోజుల్లో ఈ కాలువపై వంతెన నిర్మించవలసి ఉన్నది. కాలువలోని నీటిని పూర్తిగా వేరే మార్గంలోకి మళ్లిస్తున్నారు. వెంటనే ఆ చేప పోయి మిగతా 2 చేపలకి చెప్పింది, మనం వెంటనే ఇక్కడ నుండి పోదాం, లేకపోతే మన ప్రాణాలకు ప్రమాదం అంటూ అది ఆ రాత్రికి రాత్రే వేరే కాలువకు వెళ్ళిపోయింది. మిగిలిన చేపలు ఆ 2 మాత్రం ఎప్పుడో జరిగేదానికి ఇప్పుడే ఎందుకు కంగారు అనుకుంటూ ఉండిపోయాయి. అయితే ఆ మరుసటి రోజే అనుకోని విధంగా కాలువలో నీళ్ళన్నీ ఎండిపోయినాయి. దానితో జాలర్లు వచ్చి చేపలను పట్టుకున్నారు.
ఒక జాలరి వలలో ఈ రెండు చేపలు, ఇంకో జాలరి చేపలు వలలో మిగతా చేపలు పడ్డాయి. ఈ చేపల్ని బురదగా ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి వేరే కొలంలో కడుగుదామని తీసుకెళ్ళి పెట్టారు. దాంట్లో ఆ మిత్రులు ఉన్నారు కదా రెండు చేపలు, ఆ రెండిట్లో ఒక చేప చచ్చినట్టుగా నటిస్తున్నది. అప్పుడు అది చచ్చిన చేపలను వేరుగా చేస్తున్న జాలరి దాన్ని చచ్చిన చేపల్లో ఉంచేశాడు. అది నెమ్మదిగా తప్పించుకుంటూ నీళ్ళలోకి వెళ్ళిపోయింది. రెండో చేప మాత్రం ఎగిరెగిరి పడుతూ చివరకు అది అలాగే చనిపోయింది. ఆడపావురం ఈ కథ చెప్పి మనగతి కూడా అలా కాకూడదు, మొదటి చేప మాదిరిగానే తెలివితో ప్రవర్తించాలి అన్నది పావురం. అప్పటికి కూడా మగపావురం తన మూర్ఖత్వాన్ని వదలలేదు. ఆడపావురానికి కోపం వచ్చి, నీవు ఇలాగే మూర్ఖత్వంతో ఉంటే హంసల మాట వినకుండా మూర్ఖంగా ప్రాణాలు వదులుకున్న తాబేల్లా అవుతుంది, ఆ కథ కూడా విను అంటూ వాటి కథ చెప్పసాగింది. ఒక సరోవరంలో రెండు హంసలు ఒక తాబేలు ఎంతో స్నేహంగా ఉండేవి. అనుకోకుండా సరోవరంలో నీరు అడుగు అంటుతున్నట్టుగా హంసలు గమనించాయి. ఆ హంసలు రెండు వేరే ప్రదేశానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాయి. నిశ్చయించుకొని ఏం చేసినాయి? తాబేలుతో ఈ విధంగా అన్నాయి, మిత్రమా, మనం మన సరోవరం నీరు ఎప్పుడూ పూర్తిగా అడుగుంటూ చెప్పలేం, కానీ చాలా భయంగా ఉంది, తొందరలోనే అడుగంటుతుంది. అందుకే మేము వేరే సరోవరానికి వెళ్ళి పోదాం అనుకుంటున్నాం అన్నాయి. వాటి మాటలను విన్న తాబేలు ఎంతో విచారంతో, మిత్రులారా, మీరంటే ఎగరగలరు కనుక ఎక్కడికైనా వెళ్తాము అంటున్నారు, మరి నా పరిస్థితి ఏంటి? కనుక నన్ను కూడా మీతోనే తీసుకుబండి అన్నది తాబేలు. ఆ మాటలకు హంసలు అంగీకరించలే. అప్పుడేం జరిగింది? కుతూహలంగా అడిగింది మగపావురం. రేపు చెప్పుకుందాం.